ఒకసారి దైవజనులు ఏసన్న గారు కొత్తగా పరిచర్య చేస్తున్న కాలం, మహానుభావులు ప్రభు పిలుచుకున్నాడు, ప్రభు వద్దకు వెళ్ళారు. ఆయన పరిచర్య ప్రారంభించిన దినాల్లో చిన్న సంఘంలో ఎవరో ఇట్లాంటి అక్క ఇంటికి భోజనానికి రమ్మందంట. ఒక మధ్యాహ్నం భోజనానికి రమ్మని చెప్పానంటే, అక్క కాదు లెక్క, నేను రాలేను లెక్క అంటే, లేదయ్యా రాయ్యా రాయ్యా అందంట. సరేనక్క నాకు కుదిరినప్పుడు వస్తానులే అన్నాడంట. పిలిచిన వెంటనే ఏ దేవసేవకుడు వెళ్ళడు, అయ్యా రాయ్యా మా ఇంటికాడ భోజనం చేద్దు కానీ అంటే భోజనమో ఇంకోటి ఇంకోటి ఎవరు పట్టించుకోరు. దైవజనుడి యొక్క ఆలోచన వేరు. దేవుడు వెళ్ళమని చెప్పినప్పుడు, దేవుడు పిలిచినప్పుడు తప్పనిసరిగా ఆ ప్రాంతానికి వెళ్తారు. సరే ఒకరోజు వెళతా ఆ ఇంట్లోకి వెళ్ళి, ఆ ఇంట్లోకి వెళ్ళేట అది చిన్న పూరిపాక. అప్పుడు పాతకాలంలో మీ అందరికీ తెలుసు కదా, ఉట్లలో ఆహారాలు పెట్టుకొని ఉంటాయి. అన్నం పైన కూర గిన్నె అట్లా పెరుగు గిన్నె అట్లా పెట్టుకొని ఉంటారు కదా, ఉట్లు కడతారు కదా. అమ్మ మీకు తెలుసు కదా, ఆ తల్లికి తెలుసు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి తెలియదులే కొంచెం. ఇక ఆహారం కట్టుకొని పైన పెట్టుకుంటారు. ఆ రోజు ఆ ఇంట్లోకి ఆయన వెళ్ళేటప్పటికి ఆ అమ్మ అక్కడ బయట ఆ మట్టి అరుగు మీద కూర్చుందంట. అమ్మ వందనాలు, మధ్యాహ్నం అయింది, నువ్వు అన్నానికి రమ్మను, ఆకలేస్తుంది నాకు, పద లోపలికి పద అన్నం పెడదు కానంట. ఆమెకేం అర్థం కావట్లేదంట. ఇంట్లో చూస్తేనే ఏమీ లేదంటే ఏదో అన్నం ఉందంట కొంచెం. అది పొద్దున్నే ఆ సాంబార్ ఏదో కలిపి పెట్టేసుకుని పెట్టుకుని అంత తిని అంత ఉంచుకుందంట. ఆయన వస్తాడు, ఆయన ఎప్పుడో పొలానికి పోయి వస్తాడులే, వచ్చినప్పుడు ఆయన కొంచెం మధ్యాహ్నం వస్తాడు కదా, ఆయనకి పెట్టడానికి ఉంచిందంట. ఈయనేం కూర్చో కూర్చొని నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టమ్మా అని అంటే సరే అని చెప్పని, ఇది ఆయన కోసం వచ్చింది, వాళ్ళ ఆయన కోసం అని బో కోపిష్ట ఆయన అన్నం లేకపోతే మళ్ళీ కోపడతాడు. సరే దైవజనుడు ఇంటికి వచ్చాడు, ఆకలేస్తుంది అన్నాడు, అన్నం పెట్టమంటున్నారు. సరే ఏదేమైనా ఆయన చేత తనులైనా తిందాంలే, ఏదైనా చేద్దాంలే అనుకొని ఆ సట్టి తీసి పొద్దున కలిపిన సాంబార్ అన్నం ఆయన పళ్ళెంలో పెట్టింది. ఇక ఆయన తినటం మొదలుపెట్టాడు. ఈలోపు వచ్చాడు ఎవరు, వాళ్ళ ఆయన. ఆయన బాగా ఒక అరవై సంవత్సరాలు ఉంటాయి, అయితే కష్టపడి పొలం పని చేసుకునేవాళ్ళు కదా, పని చేసుకున్నాడు. ఇక ఆయన వచ్చాడు. వచ్చే సమయానికి తెలుసుగా పాస్టర్ అని తెలుసుగా, ఆ ప్రాంతంలో పనిచేస్తున్న పాస్టర్ చూశాడు, కిందకి పైకి చూశాడు, లోపలికి పోయాడు, కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చాడు, కిందకి పైకి ఎట్టు చూశాడు. ఏ అన్నబెడు అన్నాడంట. మరి అది అన్నం అన్నం అని లోపలికి ఇంట్లో పిలిచి, అరవాకు, దైవజనుడు వచ్చాడు, ఆయనకి పెట్టాను, అవసరమైతే నేను మరలా నీకు వండుతాలే, అరవాకు అని అంటే ఆ అని చెప్పని కోప్పడి ఆమె కోప్పడి బయటకు వచ్చినప్పుడు పోతా పోతా తినే అన్నంలో తుపుక మనం మూసాడంట.
ఇప్పుడు ఆయన అనొచ్చు, ఏమయ్యా నేను వచ్చాను ఇంటికి, మీ భార్య పిలిచింది పిలిచింది అన్నం పెట్టింది, లేకపోతే లేదని చెప్పాలి. పిలిచి అవమానిస్తావా, పిలిచి నిందిస్తావా, ఉమ్మోస్తావా? దేవుడు నిన్ను శపిస్తాడు, దేవుడు నిన్ను నాశనం చేస్తాడు, దైవజనుడు నువ్వు ఇట్లా మాట్లాడావు, దైవజనుని గురించి నువ్వు ఇది మాటలు మాట్లాడావు, లేకపోతే ఇదిగో తినే దాంట్లో ఉమ్మూసావు. ఏమీ అనలేదట ఆయన. పాప మహానుభావుడు. ఈరోజు ఆ పరిచర్య అంతగా ఆశీర్వదించబడిన దాని వెనక ఎన్ని అవమానాలు ఉన్నాయో, ఎన్ని నిందలు ఉన్నాయో, ఎన్ని కన్నీరుందో, ఎంత మంది ప్రేమించే వ్యక్తులు గుండెలలో బళ్ళాలు తీసుకొని పొడిచారో. ఊసాడు, ఆ కర్ర తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఆ ఊసినది మనం తింటామండి? తింటామా? ఎంత లేనోడైనా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎవడైనా తినే దాంట్లో తుప్పుకు మనం ఉమ్మూస్తే, తు అని ఊస్తే అసలు ఆ జల్లు పడకపోయినా కానీ వాడు ఊసాడని చెప్పి తినకుండా ఉంటాం. కాండ్రించి ఉమ్మూసాడంట దాంట్లో. ఆమెమో పాపం ఏడుస్తుంది, అయ్యా క్షమించయ్యా, వీడు మంచోడు కాదయ్యా, బో నీచుడయ్యా, దుర్మార్గుడయ్యా, ఏం చేస్తానయ్యా, ఇట్లాంటివన్నీ కట్టుకున్నాను, ఏం బాధపడవాకమ్మా అని చెప్పని అది శుభ్రంగా తినేసి ఆ ఉమ్మూసింది కూడా తినేసాడట. తినేసి శుభ్రంగా చేకడుక్కొని ఇదంతా బయట నుంచి చూస్తున్నాడట. అసలు ఏం చేస్తాడు దైవ సేవకుడు ఎవరు ఆ వ్యక్తి? బయట నుంచి చూస్తా చూస్తున్నాడు. ఇదంతా శుభ్రంగా తిని కాళ్ళు చేతులు కడుక్కొని, ఆ చేతులు కడుక్కొని ఇంకా బయటికి వచ్చినప్పుడు అరుగు మీద కూర్చున్నాడంట. అన్న వందనాలు అన్నా అన్నాడు. బాబా అన్నాడంట. పోయిన తర్వాత ప్రభు ఇతన్ని దర్శించడం మొదలుపెట్టాడు. hallelujah. అయ్యో, ఒక సేవకుడు ఇంటికి వచ్చాడే, నేను ఎందుకు ఇలా ప్రవర్తించాను, నేను ఎందుకు ఇటువంటి పని చేశాను, ఏడ్చాడట ఆయన అక్కడ కూర్చుని. ఎవడు తినే తినే కంచంలో ఊచిన ఎవడో తినడే, ఇంత తగ్గింపు, ఇంత మౌనం, కనీసం నన్ను నోరు తెరిచి ఒక్క మాట కూడా ఆయన అనలేదే అని ఏడ్చి ఏడ్చి, అమ్మాయి రేపు ఆదివారం నేను కూడా నీతో పాటు చర్చికి వస్తానన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత మాత్రమేనా? ఇక చర్చికి వస్తా వస్తా తనకుండే ఎడ్ల బండి మీద నాలుగు ధాన్య బస్తాలు వేసుకొని చర్చిలోకి తీసుకొని ఇచ్చి, అయ్యా ఏసన్న గారు, ఇదిగో ఈ నాలుగు బస్తాలు మీ మందిరంలో వేస్తున్నాను, ఇది మొదలుకొని నేను కూడా యేసు ప్రభువును పరిపూర్ణంగా నమ్ముకొని ఇక మీ సన్నిధిలో ఉండి దేవుని సేవ చేస్తానన్నాడట.
యేసన్న గారు, ఇదిగో నాలుగు బస్తాలు మీ మందిరంలో నేను కూడా యేసు ప్రభువును పరిపూర్ణంగా నమ్ముకొని సన్నిధిలో ఉండి దేవుని సన్నిధిలో ఉండి దేవుని.
సేవ చేస్తానన్నాడట.